నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భక్తజనమంతా వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం సిద్ధమవుతున్న తరుణంలో బుధవారం రాత్రి విషాద ఘటన తిరుపతిలో చోటు చేసుకోవడం ఒక్కసారిగా అందరిలో కలవరం రేపింది. వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు క్యూలో ఆరుగురు మృత్యువాత పడటం అందరినీ షాక్కి గురిచేసింది. కేవలం ప్రభుత్వ యంత్రాంగ వైఫల్యం, తిరుమల తిరుపతి దేవస్థానం అత్యున్నత పాలక వర్గంలో సమన్వయం లోపించిన కారణంగానే ఏర్పాట్లలో ఘోర నిర్లక్ష్యం చోటు చేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. తిరుపతిలో టికెట్లు ఇవ్వడం గతంలో లేని సంప్రదాయం. వైకుంఠ దర్శనానికి పది రోజులకు పెంచారు. అలా ఎందుకు పెంచారో తెలియదు. తిరుమలలో మొదటి నుంచి ఉన్న సాంప్రదాయాలు మార్చడం మంచిది కాదు. ఆగమ శాస్త్ర ప్రకారం ఆలయ పద్ధతులు ఉండాలి. ఏ ఆలయంలోనూ ఇలాంటి అపచారాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విస్మయం వ్యక్తం చేశారంటే టీటీడీ పాలనా యంత్రాంగ నిర్వాకం ఇట్టే అర్థమవుతుంది. ఇక డీఎస్పీ రమణ్ కుమార్, గోశాల డైరెక్టర్ హర్నాథ్ రెడ్డి బాధ్యత లేకుండా వ్యవహరించారని, ఈ క్రమంలో వీరిని సస్పెండ్ చేస్తున్నామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. S P Subbarayudu, J E O Gautami, C S O శ్రీధర్ని తక్షణమే బదిలీ చేస్తున్నట్లు చెప్పారు. ఈ ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించినట్లు వెల్లడించారు. అయితే కీలకమైన బాధ్యులపై చర్యలు తీసుకోలేక మొక్కుబడిగా ఈ చర్యలు తీసుకున్నట్లు స్పష్టమవుతుంది. ఇక్కడ ఎన్ని అక్రమాలు జరిగినా, పాలనా వైఫల్యాలను జరిగినా ప్రభుత్వం ఏమీ చేయలేదనే ధైర్యాన్ని ఓ విధంగా ముఖ్యమంత్రి ఇచ్చినట్లు కూడా కనిపిస్తోంది. అత్యంత కీలక సమయంలో అందరూ సమన్వయంతో సాగించాల్సిన వేళ T T D chairman B R Naidu, T T D E O Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరులు ఎవరికి వారే అన్న చందాగా వ్యవహరించడం కూడా తాజా పరిస్థితికి కారణమని తెలుస్తోంది. వారు ముగ్గురు ఎవ్వరికి వారుగా వ్యవహరిస్తున్నారని, పైగా కీలక నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారని విమర్శలు కొంతకాలంగా వస్తూనే ఉన్నాయి. ముఖ్యమంత్రి ముందే ట్రస్ట్ బోర్డు చైర్మన్, ఈవో ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం గమనిస్తే పాలనా యంత్రాంగం కుప్పకూలిందని స్పష్టమవుతుంది. సమర్థతను పరిగణలోకి తీసుకోకుండా ఇతరాత్ర కారణాల చేత టీటీడీలో కీలక నియామకాలు జరుగుతూ ఉండడం కారణంగా కొంతకాలంగా టీటీడీ పాలనా యంత్రాంగం భ్రష్టు పట్టిపోతోంది. ఓవైపు బిఆర్ నాయుడు పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉందని అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించినట్లు మీడియా సాక్షిగా ప్రకటించారు. ఐదు వేల మంది సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పినా కూడా దురదృష్టకరమైన ఘటన జరిగిందని ఆయన మీడియా ముందు వాపోయారు. చైర్మన్తో పాటు ఈవో శ్యామలారావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరుల మధ్య అసలు ఏమాత్రం సమన్వయం లేదు అని టీటీడీ పాలక వర్గాలు చెప్తున్నాయి. ఎవరు ఏ పని మీద వారి వద్దకు వెళ్ళినా, ఎటువంటి సూచనతో వెళ్ళినా తమను ఆ పదవుల్లో నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేదా మంత్రి నారా లోకేష్ల నుండి సిఫారసు ఉంటే గాని పరిశీలింపమని నిస్సహాయత వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. మరోవంక ఇటువంటి కీలక సమయాలలో టీటీడీ పాల అధికారులతో కలిసి పనిచేయాల్సిన జిల్లా కలెక్టర్ కూడా ఇవేమీ పట్టించుకున్నట్లు కనిపించడం లేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇటీవల రాజమండ్రిలో జరిగిన ఓ ప్రైవేట్ కార్యక్రమం Game Changer cinema pre release event సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగం చూపిన ఆసక్తిలో ఏ మాత్రం తిరుపతి పట్ల చూపినా ఇటువంటి ఉపద్రవం ఎదురయ్యేది కాదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. అక్కడ ఏకంగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు జిల్లా అధికారులు ముందుగా వేదిక దగ్గరకు పోయి అన్ని ఏర్పాట్లు పరిశీలించి వచ్చారు. కానీ ప్రతి ఏటా తిరుమలలో జరిగే వైకుంఠ ద్వార దర్శనానికి ఏర్పాట్లు సరిగ్గా ఉన్నాయా లేదా అన్న విషయంపై ప్రభుత్వం ఏ మాత్రం దృష్టి పెట్టిన దాఖలాలు లేవని చెబుతున్నారు. కనీసం దేవాదాయ శాఖ మంత్రి వచ్చి సమీక్ష జరిపిన దాఖలాలు కూడా లేవు. బైరాగి పట్టెడలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన ముఖ్యమంత్రి కలెక్టర్, ఎస్పీపై అలాగే టీటీడీ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ తక్షణ చర్యలేమీ ప్రకటించలేదు. ఈ క్షమించాల్సిన తప్పు కాదంటూ టికెట్ల పంపిణీ కేంద్రంలో తొక్కిసలాట నియంత్రణకు ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకున్నారని అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే వెంటనే ఒక సీనియర్ అధికారిపై క్రమశిక్షణా చర్యను ప్రకటించి ఉంటే అధికార యంత్రాంగం భవిష్యత్తులో అప్రమత్తంగా వ్యవహరించే అవకాశం ఉండేదని అధికార వర్గాలే భావిస్తున్నాయి. ఇందులో కుట్రకోణం గురించి దర్యాప్తు చేస్తున్నామని చెప్పడం ద్వారా హోంమంత్రి కె అనిత మరికొందరు టీడీపీ నేతల ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తుంది. బాధ్యతలు నిర్వర్తించడంలో T T D E O Shyamalarao, J E O Venkaiah Chowdary విఫలమయ్యారని ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేయడం గమనార్హం. ఈ ఘటనను బాధ్యతగా తీసుకోవాలని పేర్కొంటూ వారిద్దరిపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని పరోక్షంగా సూచించారు. అధికారులు చేసిన తప్పిదానికి ప్రభుత్వం నిందలు మోస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీలో ప్రక్షాళన జరగాల్సి ఉందని పేర్కొన్నారు. కానీ ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్య ధోరణిని ప్రస్తావించనే లేదు. ఒక విధంగా ముఖ్యమంత్రి నిస్సహాయతను ఆయన ప్రశ్నించినట్లు స్పష్టమవుతుంది. వైకుంఠ ఏకాదశి దర్శనం కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. వైసీపీ హయాంలో ఎటువంటి శాస్త్ర సంబంధ ప్రసక్తి లేకుండా ఆదాయం కోసం పది రోజుల పాటు చేయడం ప్రారంభించారు. ఈ విషయమై హైకోర్టుకు ఒకరు వెళ్లినా జోక్యానికి న్యాయస్థానం నిరాకరించింది. వైసీపీ అక్రమాలపై నిత్యం గొంతెత్తి టీడీపీ నేతలు వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయకపోవడంతోనే ఇటువంటి దుర్ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఏదేమైనా కానీ తిరుపతి వెంకన్నతో పెట్టుకోవడం మంచిది కాదు. అక్కడ ఉన్న ఆగమ శాస్త్రాల ప్రకారమే అక్కడ కార్యక్రమాలన్నీ జరగాలి. అధికారులు, ప్రభుత్వ వైఫల్యమే ఈరోజు అక్కడ అన్ని ప్రాణాలు పోవడానికి కారణమైంది. దీనికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ప్రక్షాళన అనేది చేయాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పనిలో పని ఇంకో విషయాన్ని కూడా మీ అందరికీ చెప్తున్నాను. తిరుపతిలో వెయ్యి కాళ్ళ మండప నిర్మాణం కూడా జరగాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవండి, ఆర్థికంగా చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు పంపించే చిన్న సహాయం అయినా సరే, అది ఒక్క రూపాయి అయినా ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడానికి సహాయాన్ని అందించినట్టు అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.